Hi hello welcome back to our channel. ఈరోజు కార్తీక దీపం టూ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీరియల్ తర్వాయి భాగంలోకి వెళ్ళినట్టయితే జ్యోత్స్న మారిపోయిందని నిజంగానే నమ్ముతుంది. ఒక పెళ్ళికి ప్లాన్ ప్రకారం అనుకునే చేసుకుంటుందేమో అని కార్తీక్ అంటాడు. నువ్వు అన్నట్లు నిజంగానే జ్యోత్స్న మారితే మంచిదే కదా అని కార్తీక్ పెళ్ళి పెళ్ళి కూడా ఒక ప్లానే అయితే అప్పుడేం చేస్తాం దీప అంటే నాకైతే నమ్మకం లేదు అని వెళ్ళిపోతాడు కార్తీక్. దీప మాత్రం నమ్మకంగా లేదు బాబు, మీరు నమ్మి తీరాలి, జ్యోత్స్న జ్యోత్స్నలో మార్పు మొదలైంది, తను నిజంగానే పెళ్లి చేసుకోబోతుంది అని మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు శ్రీధర్ మామ కావేరి ముందు కూర్చొని అతడి తలపై చెయ్యి పెట్టి మీరు ఇక మూడో పెళ్లి చేసుకోవాల్సిందే, నేను మిమ్మల్ని బాగా చూసుకోలేకపోతున్నాను, నా ఆస్తి మొత్తం మీ పేరున రాసేసి నేను అక్క దగ్గరికి వెళ్ళిపోతాను, మీరు మాత్రం మూడో భార్యతో సంతోషంగా ఉండండి చాలు అంటుంది కావేరి. నాకు మూడో పెళ్ళేంటి కావేరి, వద్దు అంటాడు శ్రీధర్. మీరు కాదు కాదు వద్దు అన్నా నేను అంటే నేను చచ్చిపోతాను అంటుంది కావేరి. ఇక కావేరి అలా అనేసరికి కావేరి నీ ఇష్టమే నా ఇష్టం, నువ్వు ఎలా అంటే అలా అనే అని చెప్పేస్తాడు శ్రీధర్. అంటే మూడో పెళ్ళికి ఓకే అంటున్నాడు కదా అని అంటాది. అంటే వెంటనే అతడికి ఓ డౌట్ వస్తుంది, మరి నా మూడో పెళ్ళికి నా మొదటి భార్యని పిలుస్తావా అని అడుగుతాడు కాంచనను అడుగుతాడు శ్రీధర్. దానికి కావేరి సమాధానం చెప్పదు. దాంతో శ్రీధర్ నిద్రపోతూ క కంటున్న సీన్ చూ కంట కలలు కంటాడు. ఇక కావేరి కావేరి అంటూ తడుముకుంటూ లటుకున కింద పడిపోయి నడుము విరిగినంత పని అవుతుంది శ్రీధర్కి. ఇక శ్రీధర్ శ్రీధర్ లేచి నిలబడి చుట్టూ చూసేసరికి పక్క గదిలో కావేరి స్వప్నతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏం ఏమ్మా మీ మావయ్య గారికి ఎలా ఉంది స్వప్న అంటుంది కావేరి. బాగానే ఉంది మమ్మీ, త్వరలోనే కోలుకుంటా కోలుకుంటున్నారు. అది సరే కానీ మమ్మీ, నీ ఇంతకీ నీకు విషయం తెలుసా, జో నీకు చెప్పలేదు కదా, జ్యోత్స్నకి పెళ్ళి జ్యోత్స్న పెళ్ళికి ఒప్పుకుందంట అని అంటుంది స్వప్న. అవునమ్మా, ఇది నిజంగానే శుభవార్త, పోనీలే కార్తీక్ కష్టాలు పోయి పోయినట్లు అవుతుంది అంటుంది కావేరి. ఇక ఈ విషయం డాడీకి చెప్పు మమ్మీ అంటే ఇంకా మీ డాడీ తాగి రెండు పెగ్గులేసి పడుకున్నారులే అంటూ ఫోన్ పెట్టేసినాక పెట్టేస్తుంది కావేరి. శ్రీధర్ లేచాడన్న సంగతి చూసుకోకుండా వెళ్ళి వంటగదిలో పని చేసుకుంటూ ఉంటుంది. శ్రీధర్ లేచి మాత్రం తెగ రగిలిపోతూ ఉంటాడు. శుభవార్త, కార్తీక్ నా కష్టాలు తీరాయంటే బహుశా నా శివమామ కార్తీక్ వాళ్ళ నా వాళ్ళకి ఆస్తి రాసి ఉంటాడు, అది నాకు చెప్తే నేను వెంటనే బాకీ తీర్చమంటాను కాబట్టి నాకు చెప్పట్లేదని అనుకుంటాడు. కార్తీక్ గాడికి సలహా ఇచ్చిందే నేను, నాకు thanks చెప్పాలిగా, వాడు చెప్పేదాకా ఎదురు చూస్తా, చెప్పకపోతే వదిలిపెడతానా అనుకుంటాడు శ్రీధర్. ఇక శివనారాయణ పార పారిజాతంతో కలిసి తన మొదటి భార్య నగలన్నీ జ్యోత్స్నకు రెడీ అయ్యే దగ్గరకు తెప్పిస్తాడు. అమ్మ సుమిత్ర, ఇవన్నీ మీ అత్తయ్య గారి నగలమ్మ, బతికి ఉంటే మీ అత్తయ్యే జ్యోత్స్న మెడలో స్వయంగా అలంకరించేది, వీటిని తనకి పెట్టమ్మా అంటాడు తన మనవరాల్ని చూస్తూ ప్రేమగా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మావయ్య గారు అంటూ అంటుంది సుమిత్ర. వెంటనే పారిజాతం, ఇలాంటప్పుడే తీసుకోవాలి సుమిత్ర, ఇవన్నీ నీ కూతురికే అంటుంది. జ్యోత్స్న తీసుకుంటే తాను కూడా అప్పుడప్పుడు పెట్టుకొని తిరగొచ్చు అన్న ఆనందంలో వెంటనే శివనారాయణ అంటాడు. జ్యోత్స్న పెట్టుకుంటే అప్పుడప్పుడు తను కూడా వేసుకోవచ్చులేమ్మా అంటాడు శివనారాయణ. ఇక సుమిత్ర పెళ్లి వాళ్ళు రావడం రావడానికి టైం అయింది. వెంటనే జ్యోత్స్న thanks తాత అంటుంది. వెంటనే శివనారాయణ ఇవన్నీ ఇంటి వారసురాలకే చెందాల్సినవే అమ్మ అంటాడు. జ్యోత్స్న మనసులో అంటే దీపని అని అనుకుంటుంది. జ్యోత్స్న రగిలిపోతూ వెంటనే తాత నీకు ఏం కావాలంటే అవి పెట్టుకొని ఇవన్నీ నీకే అనేసి పారిజాతంను తీసుకొని వెళ్ళిపోతాడు. వెంటనే జ్యోత్స్న మనసులో అవును తాత అన్నీ నాతోనే ఉండాలంటే దీప ఉండకూడదు, దీపను బతకనివ్వకూడదు అని ఫిక్స్.